హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇవి వచ్చేసి ఫుల్ మంచి ప్యూర్ cotton రెడీమేడ్ డ్రెస్ అండి. సో దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి. Just price only seven fifty rupees. దీనికి చున్నీ అయితే రాదండి. నేను నా దగ్గర ఉన్న చున్నీ అయితే సెట్ చేసుకొని అయితే వేసుకున్నా. మనకి డ్రెస్సెస్ డిజైన్ వచ్చేసి ఇక్కత్ కాంబినేషన్లో ఉంటాయి. ఇఫ్ ఇలాంటివి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇప్పుడు నేను కలర్స్ చూపిస్తాను, అసలు ఏమేమి అవైలబుల్ ఉన్నాయి. Medium, L, X L, double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇన్ కేస్ మీలో ఎవరికైనా ఈ సమ్మర్కి కానీ, మీరు ఎవరైనా కాలేజ్ గోయింగ్ are ఆఫీస్కి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మంచి అఫీషియల్ లుక్ కావాలి అనుకుంటే, అంటే మెత్తగా ఉంటుంది అనమాట గుచ్చుకుంటే మీరు వేసుకుంటే అసలు ఇంకా ఏమి దీనికి ఇంకా పేరు పెట్టే పనే లేదండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. డ్రెస్ లెంత్ కూడా చూడండి, నేను నేను ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటానండి. నాకే చూడండి డ్రెస్ లెంత్ ఎక్కడికి వచ్చిందో. మోస్ట్ కంఫర్టబుల్ అండి, అసలు ఎక్కడా గుచ్చుకోవడమే లేదనమాట. మీ అందరికి కూడా తెలుసు కదా Cotton డ్రెస్సెస్ మనకి గుచ్చుకోవు, బాగుంటాయని చెప్పి. సో ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నా. దీంట్లో వచ్చిన కలర్స్ చూపిస్తున్నానండి. సెవెన్ సెవెన్ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుందన్నమాట. సో మీ ఏరియాని బట్టి ఉంటుంది షిప్పింగ్ అయితే. మేమైతే ఆంధ్ర తెలంగాణకైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నామండి. ఇంకా అంతకంటే దూరం అయితే షిప్పింగ్ అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఈ కలర్ వచ్చేసి ప్లాజో వస్తుందండి. దీనికి ప్లాజో కూడా బాగుంటుంది మంచిగా. ఫుల్ ఫ్రీ సైజ్ ఉంటుంది అనమాట ప్లాజో అయితే. నెక్స్ట్ మనకి నెక్ డిజైన్ ఇది వచ్చేసి ఫుల్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది చూసారా. ప్యూర్ cotton అండి, బాలాజీ cotton అంటే మంచి ఫేమస్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఆంధ్ర తెలంగాణ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మీరు మోర్ ఇంకెక్కడికైనా పంపించాలి మహారాష్ట్ర సంథింగ్ అట్లా అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుందండి. సో ఇదిగోండి, ఇదొక కలర్, గ్రీన్ కలర్. సో చూసారా, అంటే అన్నీ కూడా మంచి మంచి బ్లూ కలర్, సో ఇట్లా మంచి మంచి కలర్సే ఉన్నాయి. ఇఫ్ మీలో ఎవరికైనా కావాలి ఇవి అనుకున్నట్లయితే, బట్ ఇది మాత్రం మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. చాలా తక్కువ ప్రైస్కే వచ్చిందనమాట. ఫుల్ రెడీమేడ్, మీరు రెడీ టు వేర్, మీరు అలానే వేర్ చేసుకోవచ్చు. ఈ ఎండాకాలం అయినా ఎట్లాగైనా కానీ బాగుంటుంది. బట్ నా దగ్గర వచ్చేసి మూడు తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అయితే ఉండదండి. రెండు తీసుకున్నా ఒకటి తీసుకున్నా మాత్రం షిప్పింగ్ ఉంటుంది. సో ఇక్కడ నెంబర్ ఉంటుంది కదా, నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేయండి. హలో అండి, hi, welcome to my vlog. So పొద్దున్నుంచి వీడియో పెట్టలేదు కదా, ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద పని చేస్తుంది చూడండి పిల్ల.
అసలు ఏం చేస్తుందంటే అండి, ఎంత అల్లరి చేస్తుందంటే మామూలు అల్లరి కాదనమాట. నేను ఇల్లు క్లీన్ చేయడం, అది ఇల్లు పాడు చేయడం, ఇదే జరుగుతూ ఉంటుందండి మా ఇంట్లో అయితే. ఇంకా మొన్నటి వరకు గగన్, ఇప్పుడు వచ్చేసి యోమిక. చాలా డేస్ అయిపోయినట్టుంది ఏందో vlog ఇలా పెట్టి పెట్టక మీకు, ఎందుకంటే ఈ మధ్య అంతా కూడా షాపింగ్ వీడియోస్ అయిపోయాయి కదా. సో ఇట్లా vlog తీస్తుంటే నాకేంటో చాలా కొత్తగా అనిపిస్తుంది. అమ్మో నేనేనా ఇలా తీస్తున్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. బిఫోర్ వచ్చేసి బాగా ఎక్కువగా తీస్తూ ఉండేదాన్ని కదా వ్లాగ్స్ ఇవన్నీ కూడా. బట్ now పెద్దగా తీయట్లేదు కదా ఎక్కువ షాపింగ్ వీడియోస్, మీకు నేను డ్రెస్సెస్ శారీస్ ఇవన్నీ చూపించడం, సో ఇట్లా ఉంది. బట్ మొన్న వీడియోలో చెప్పాను కదా, ఈసారి నుంచి కొంచెం చేంజ్ చేస్తాను, ప్రతిసారి అవే కాకుండా ఒకవేళ పొద్దున అది పెట్టినా సాయంత్రం vlog పెట్టేటట్టు చూస్తాను అని చెప్పి అన్నా కదా. సో ఇంక అట్లానే చేస్తున్నానండి. ఇంకా ఈసారి నుంచి ఈ వీక్ నుంచి అట్లానే ఉంటుంది. ఇప్పుడే అండి మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఏమేం క్లీన్ చేశాను అనేది చూపిస్తాను చూడండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ప్యాకింగ్స్ అని, కొరియర్స్ అని, ఆర్డర్స్ అని రిసీవ్ చేసుకోవడం, కస్టమర్స్ అందరితో మాట్లాడడం, సో మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కాల్ చేస్తే మాట్లాడడం, ఆ పిచ్చిలో పడిపోయి ఇంటి గురించి అస్సలు పట్టించుకోలేదండి. ఈరోజు ఒక్కరోజు తలొంచి బూజు దులుపుకోవడం, అంతా క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేసి అయితే చేశాను. ఇంకంతా కూడా పిచ్చి వస్తువులన్నీ కూడా తీసేసి, మొన్నటి వరకు టేబుల్స్ మీద పిచ్చి పిచ్చి వస్తువులు అవన్నీ ఉండేవి కదా, అవన్నీ కూడా తీసేసి నీట్గా సర్దుకొని తుడుచుకొని అదంతా చేసుకున్నానండి. తలుచుకుంటే మాత్రం బాగా చేస్తాను, ఇంకా తలుచుకోకపోతే ఏం పెద్దగా చెయ్యను, కానీ తలుచుకుంటే మాత్రం ఇంకా అదే పనిగా క్లీనింగ్ చేస్తూనే ఉంటానండి. మొన్నటి వరకు నేను బాగా టైర్డ్ అయిపోయానండి. ఒక ట్వంటీ డేస్ నుంచి అయితే ఇంకా నేను నన్ను నేను మర్చిపోయాను అనమాట. నన్ను నేను గ్రో అప్ చేసుకోవడం అంతా కూడా మర్చిపోయానండి. అసలుకి ఏం లేదు, ఇంకా ఇంతే. ఇక్కడ చూడండి ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. గాజులు దొరికితే చాలండి ఇలా ఆడుతూనే ఉంటుంది అనమాట. లేచి గగన్ని స్కూల్కి పంపించిన తర్వాత చిమ్ముకోవడం, తుడుచుకోవడం, క్లీనింగ్, వంటగది సర్దుకోవడం, ఇంకా అటు ఇటు ఇంకంతా క్లీనింగ్ సెక్షన్ అనమాట ఈరోజు అంతా కూడాను. ఇల్లు క్లీనింగ్ లేకపోతే నిజంగా మనసు ప్రశాంతంగా ఉండదు కదండి. మనం ఉండే ఇల్లు క్లీనింగ్ కంపల్సరీ ఉండాలి. మొన్నటి వరకు కిచెన్ కూడా ఎట్లా పడితే అట్లానే ఉందండి. ఈరోజు అంతా కూడా నీట్గా సర్దుకున్నాను. ఈరోజు అయితే వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసుకున్నానండి. బెడ్షీట్స్ తీసేసి బెడ్షీట్లన్నీ మార్చడం, అంతా నీట్గా చిమ్మడం, తుడవడం, బూజులు ఎక్కడన్నా ఉంటే అవి తీసేయడం. సో నేను అసలుకి అస్సలకి అస్సలకి దృష్టి పెట్టలేదండి నిజంగా. ఏదో క్లీన్ చేస్తున్నాను, తుడుస్తున్నాను, తడిగుడ్డ పెడుతున్నాను అట్లానే, కానీ ప్రాపర్ క్లీనింగ్ అయితే లేదనమాట. బాల్కనీ కూడా క్లీన్ చేశానండి ఈరోజు. బాల్కనీలో ఎంత క్లీన్ చేసినా దుమ్ము వస్తానే ఉందన్నమాట. ఇంకా అది మామూలు దుమ్ము కాదు, ఇంక అట్లానే ప- పక్కన వచ్చేసి బిల్డింగ్స్ అవి కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. సో అలా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంటే మన ఇంట్లోకి దుమ్ము వస్తూనే ఉంటుంది. మొన్నటి వరకు బోర్ వేయడం, సో అట్లాగా నిన్నటి వరకు అయితే ఈ బెడ్, సో ఈ బెడ్ కూడా నీట్గా బెడ్షీట్ ముందు బెడ్షీట్లన్నీ తీసేసానండి. ఫస్ట్ బెడ్షీట్లన్నీ తీసేసి బెడ్షీట్లు మళ్ళీ పెట్టి బెడ్ అంతా నీట్గా దులిపేసి క్లీన్ చేసుకొని అప్పుడు వరుసగా చిమ్ముకొని వచ్చాను అనమాట. చిమ్ముకొని తడిగుడ్లు పెట్టుకొని ఇంకా బట్టలు ఒక్కటి ఉన్నాయండి, బట్టలు ఒక్కటి మడత పెట్టాలి. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. వాష్రూమ్ సో నేను అప్పుడే క్లీన్ చేసి అప్పుడే యోమిక వచ్చి మురికి మురికి చేసేసింది అనమాట. ఈ మరకలు ఉన్నాయి చూసారా, అప్పుడే క్లీన్ చేశాను. సో ఇంకా తను వచ్చేసి నీళ్ళు పారబోయడం, వాష్రూమ్ ఓపెన్ చేస్తే చాలండి నీళ్ళు ఎక్కువ పారబోసేస్తూ ఉంటుంది. నీళ్ళు పారబోస్తే కాళ్ళతో వేసి తొక్కుతూ ఉంటే ఇంకా పాడైపోతూ ఉంటుంది. నేను ఎక్కువగా ఇది చూడండి ఎలా ఎలా తీసుకొని వచ్చిందో చూడండి, మెల్లో దండలు చూడండి ఎలా చేసుకొని వచ్చిందో. అస్సలు పిచ్చండి, మామూలు పిచ్చి కాదు. దండలన్నా గాజులన్నా లిప్స్టిక్ అన్నా అస్సలు మామూలు పిచ్చి పిచ్చిగా ఉండదు, చాలా ఇష్టంగా ఉంటుంది. అల్లరి ఎక్కువ చేస్తుంది, చేష్టలంతా కూడా ముచ్చటగా ఉంటాయన్నమాట, చూడాలనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ బట్టలు ఒకటి ఉన్నాయండి. ఈ బట్టలు కనుక మడతేసుకుంటే ఇంకా నాకు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లంతా మంచిగా నీట్గా అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అదర్వైజ్ ఇంకా నాకు ఇంకా ప్రశాంతత ఉండదండి. ఈరోజు మాత్రం నేను చాలా చాలా ప్రశాంతంగా ఉన్నానండి. ఆల్మోస్ట్ అందరికీ శారీస్ అన్నీ కూడా పంపించేశాం, అందరికీ కొరియర్స్ చాలా వరకు వెళ్ళిపోయాయి. మీకు నేను షేర్ చేస్తాను అసలు ఎన్ని శారీస్ సేల్ చేశాను ఏంటి ఈ ట్వంటీ థర్టీ డేస్లో అని నేను ఒకటి మీతో షేర్ చేస్తాను. అసలు ఎంత లాభం వచ్చింది ఏంటి అది కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ వచ్చేసి సాంగ్స్ పెడతాను, డ్యాన్స్ వేస్తూ ఉంటుంది యోమిక. నేనైతే పని చేసుకునేది సాంగ్స్ ఇవి పెట్టుకొని పని చేసుకుంటానండి, లేకపోతే ఇంక అస్సలకి పని చేసుకోవడం కష్టం అనమాట. ఇది బుడ్డది ఏంటి అంటే గొడవ చేస్తూ ఉంటుంది, నాకు అది కావాలి ఇది కావాలి, నేను అట్లా నాకు ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలని చెప్పి. సో నేనేంటి అంటే ఎక్కువగా సాంగ్స్ చూస్తానండి. మనకి యూట్యూబ్లో మ్యూజిక్ ఉంటుంది కదా, ఆ మ్యూజిక్ వీడియో సాంగ్స్ పెట్టి వదిలేస్తాను. ఇంకా అది చాలా బాగుంటుంది అనమాట. పనులన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతాయి. సో ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం చెప్పనా అండి. మనం ఎక్కడికైనా పిల్లలతో బయటికి వెళ్తాం చూసారా. పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు మీరు చేతికి బ్రాస్లెట్ కానీ, మెల్లో చైన్ కానీ, సో ఉంగరాలు కానీ ఏమన్నా పెట్టుకుంటారు. మీ అందరికి ఐడియా ఉండే ఉంటుందండి. సో ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఇది నాకు జరిగిందండి, ఇది నా ఎక్స్పీరియన్స్ అనమాట. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నా. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. సో నచ్చిన వాళ్ళు డిస్లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇలా పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు మన మీద మనకి శ్రద్ధ ఉండదండి, ఇది కరెక్ట్ కదా. హడావుడి పనుల మీద కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు మన మీద మనకి శ్రద్ధ ఉండదు. మీరు ఇంకా బ్యాడ్ సిచ్యువేషన్లో బయటకు అట్లా వెళ్తూ ఉంటారు చాలామంది, అంటే అంత గోల్డ్ అంతా పెట్టేసుకొని వెళ్తూ ఉంటారు కదా. సో అలా గోల్డ్ అంతా పెట్టేసుకొని వెళ్ళినప్పుడు ఇది నాకు జరిగిన విషయం అండి. సో ఇలా నేను ఒకసారి గోల్డ్ పెట్టుకొని యోమికాని గగని తీసుకొని హడావుడిగా వెళ్తున్నాను అనమాట. ఎక్కడికో కాదండి, వైజాగ్లో ఉన్నప్పుడు పార్క్కి వెళ్తున్నా. మీ అందరికి కూడా తెలుసు కదా మేమున్న కమ్యూనిటీలో పార్క్కి వెళ్తామని చెప్పి. సో అప్పుడు నా వేలికి ఉంగరం ఉందండి. నా ఉంగరం యోమిక హడావుడిగా పరిగెత్తుతుంది, యోమిక పడిపోతుందేమో అని చెప్పి అలా పట్టుకోవడానికి వెళ్ళానండి. నా ఉంగరం ఎప్పుడు జారిపడిందో తెలియదండి నిజంగా. అట్లానే నా చెవు నా చెవు కమ్మలు కానీ ఇంకా వచ్చేసి మన చేతులకి బ్రాస్లెట్ ఇవి పెట్టుకుంటూ ఉంటాం. మన హడావుడిగా పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు వాటి మీద మనకి శ్రద్ధ నిజంగా ఉండదండి. ఎప్పుడు ఊడిపోతాయో మనకి తెలియదు అనమాట. సో అందుకు దయచేసి నేను చెప్పేది ఏంటి అంటే, మీకు మీరు బయటికి వెళ్ళినప్పుడు చేతులకి బ్రాస్లెట్స్, నెక్స్ట్ మెల్లో చైను, వీటన్నిటి మీద శ్రద్ధ పెట్టండి. ఇన్ కేస్ మాకు తెలియదు అవి పోయేది కూడా, పోయే పరిస్థితి కూడా మనం ఒక్కోసారి ఆలోచించాం. ఎందుకంటే ఎప్పుడు ఏ అవసరాలు ఎంత స్పీడ్ స్పీడ్గా ఉంటాయో తెలియదండి. మన టైం ఎప్పుడు బాగుంటుందో కూడా తెలియదు అనమాట. సో అందుకే నేను చెప్పేది ఏంటి అంటే, ప్రశాంతంగా అవన్నీ గోల్డ్ ఏమన్నా ఉంటే మెయిన్లీ హడావుడిలో బయటకు వెళ్ళేటప్పుడు మాత్రమే చెప్తున్నానండి. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి అలా వెళ్ళేటప్పుడు మాత్రం నేను చెప్పట్లేదు. దయచేసి పిల్లలతో హడావుడిగా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం మనకి మన ఒంటి మీద అయితే శ్రద్ధ ఉండదండి. సో ఆకులు కాలేక చేతులు పట్టుకోవడం ఎందుకు చెప్పండి, మన జీవితం గురించి ఆలోచించుకోవాలి. అన్నీ పోయాయి అనుకోండి, ఇంకేం మిగులుతుంది జీవితంలో. సో మీరు సంపాదించుకున్నది మీతోటి ఉండాలి మంచిగా అనుకుంటే కంపల్సరీగా ఇది మీరైతే ఫాలో అవ్వాల్సి ఉంటుందండి. ఇది నాకు జరిగినట్లు మీకు ఎవరికి జరగకూడదు అనమాట. అందుకే నేను చెప్తున్నాను పదే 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 పదే. సో షూర్గా ఫాలో అవ్వండి, ట్రై చేయండి. అసలుకి ఎట్లాగా ఏంటి అని మీరైతే ఆలోచించుకొని అప్పుడు ముందడుగు వేయండి అయితే నేను చెప్తానండి. ప్రతిసారి నేను బయటికి వెళ్తానండి. బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆటోలో చూసుకుంటా అనమాట. అమ్మో నా చేతి బ్రాస్లెట్ ఉందా, నా కమ్మలు ఉన్నాయా, నా మెడలో దండ ఉందా, ఇదంతా అంటే ఒక్కోసారి ఊడిపోయింది అనుకోండి, మనం మనం తెలుసుకోలేమండి. మన పిచ్చిలో మనం ఉంటాం అనమాట. పిచ్చిగా పరిగెత్తడం, పిల్లల్ని తీసుకొని వచ్చేయడం. సో నేను ఈ మధ్య రీసెంట్గా షాపింగ్ అట్లా చేశాను కదా, మామూలుగా పిల్లలతో అలా బయటికి వెళ్ళడం. సో అది నాకు తీ షాపింగ్ అంతా చేసుకొని క్లాతింగ్ అంతా తీసుకొని వచ్చేటప్పుడు చూసుకుంటా అనమాట, ఉన్నాయా లేవ్వా, నా చేతి బ్రాస్లెట్ ఉందా లేదా అని చెప్పి. నిజంగా ఫుల్ పరిషన్ అయిపోతానండి నేనైతే. అమ్మయ్యా ఉందిరా బాబు అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది నాకు. సో షూర్గా మీరైతే అవన్నీ తీసేసి ప్రశాంతంగా వెళ్ళండి, ఓకేనా? అసలు భయమే ఉండదు అప్పుడు మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care.